ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీల్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తా, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీలను పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్లు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తా, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈ రోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీలను పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్లు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది.
యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తా, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీల్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తా, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీల్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తా, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈ రోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీల్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తారు, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీల్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తారు, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒక రోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీలను పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తల ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తా, రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది.